ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఓం నమో వెంకటేశాయ. నేను వీరరాఘవరెడ్డి మాట్లాడిన వీడియోలు చూశాను. వాడి ప్రణాళిక బాగుంది. ఈ దేశ ఈ రా తెలుగు రాష్ట్రాల్లో ఉండే ఇరవై ఏడు వేల ఎనిమిది వందల మంది అర్చకులకు నేను నియంత, మీరందరూ నాకు సైన్యాన్ని తయారు చేయండి, డబ్బులు ఇవ్వండి, రామరాజ్యం స్థాపన చేస్తాం, లేదంటే మీరందరూ అర్చకులుగా ఉండకూడదు. ఇది వాడు చెప్పినటువంటి ప్రాజెక్టు. అంటే వారికి అందరికీ అధికారం వచ్చేసింది మొత్తం. ఎవడైతే దీన్ని కాదంటున్నారో మొత్తం ద్రోహులు, రామరాజ్యాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా ద్రోహులు. మరియు ఇక్ష్వాక వంశస్థులు మాత్రమే, ఆ వంశస్థులు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ మాత్రమే పరిపాలించడానికి అర్హులు. మరి మనమందరం ఎవరు ఇక్కడ?
అనేది ఒక ప్రశ్న. కాబట్టి వీళ్ళందరినీ సైన్యాన్ని గ్యాదర్ చేసి ఒక ఉన్మాదంతో కూడుకున్న ఒక రాజ్యస్థాపనకు మంచి ప్రణాళిక వేశాడు. అర్చకులందరితో ఇదే వాదించాడు. నీ గోత్రం ఏది, నీ ప్రహరం ఏది, ఇవన్నీ అడగడం స్టార్ట్ చేసినాడు అర్చకులు. అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా. అర్చకులకు తెలియకపోతే రెండు వేల నలభై కల్లా మొత్తం మత యుద్ధం వచ్చేస్తుంది, ప్రమాదం ఉంది, ఇంకా నువ్వు అసలు ఏదైనా జరిగితే సైన్యం ఉంటేనే కదా. వీళ్ళతో ఇప్పుడు సైన్యం ఉండి పోరాడేవాడు లేకపోతే ఈ గుళ్ళు, ఈ గోపురాలు, ఈ పూజలు నిన్నెవడు కాపాడతాడు? కాబట్టి ప్రతి అర్చకుడు సైన్యం కావాలి. సైన్యం కావాలంటే క్షాత్రశక్తి ఉన్నవాడు. డబ్బులు కావాలంటే నీ గుడి పక్కన ఉన్న వయసులు ఎవరో నాకు చూపి, ఇవన్నీ నువ్వు నా సమకూర్చి ఇవ్వాలి. మరి సమకూర్చి ఇవ్వాలని అందరితో చర్చించాడు. కాబట్టి ప్రధాన అర్చకుడు, అర్చకుల్లో తెలుగు రాష్ట్రంలో పెద్ద అర్చకుడు రంగరాజన్ స్వామి అందరికీ తెలిసిన వ్యక్తి. కాబట్టి ఫస్ట్ రంగరాజన్ స్వామిని కన్విన్స్ చేస్తే మిగిలిన వాళ్ళంతా కిందికి వస్తారని వెళ్ళినట్టుంది నాకు అనిపించేది. వెళ్ళి దాడి చేయడానికి కూడా కారణం ఏంటంటే, ఫస్ట్ నేను రంగరాజన్ పైన మంది దాడి చేస్తే ఈ ఇరవై ఏడు వేల ఎనిమిది వేల మంది అర్చకులు భయపడతారు, వీళ్ళందరూ కూడా నా ప్రాజెక్టు మూవ్ చేస్తాడని అతను మాట్లాడిన దాన్ని బట్టి నన్ను అనుకో నాకు అనిపించింది అది. అంటే ఇది అసలు వాడి ప్రణాళిక, వాడి ఆలోచన అనేది దీని మీద రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. దీని మీద ఇదే ప్రాజెక్టు మీద రంగరాజన్ వెళ్ళి దాడి చేశాడు. రంగరాజన్ దాడి చేస్తే రంగరాజన్ పైన దాడి చేసింది తప్పు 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 అని అందరూ మాట్లాడుతున్నారు. అనేక హిందూ సంస్థలు అని చెప్పుకునే వాళ్ళంతా కూడా స్పష్టంగా ఇతడి ఇతడి కాన్సెప్ట్ తప్పు, ఇతని రామరాజ్య స్థాపన తప్పు, ఈ విధానం తప్పని స్పష్టంగా ఈ పాలసీ మీద ఖండి మనలాంటి వాళ్ళని ఖండిస్తున్నాం. కానీ ఎవరైతే మేము హిందువులను సంఘటితపరచాం అని చాలా స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలనేది అనేది ఈ వీడియోలు బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. అర్చకుల వ్యవస్థని డిసైడ్ చేశాడు. దీనికి అఘోరి మాత ఆమె తిరుగుతాంది, భయపడిపోతారే పోలీసు వాళ్ళు, యంత్రాంగం అంతా కూడా. ఆమె చెప్తుంది వీరరాఘవరెడ్డి కాన్సెప్ట్ కరెక్టే, అతని కాన్సెప్ట్లో తప్పు లేదు, కొట్టడం మాత్రమే తప్పు అంటే ఆమె మాట్లా రంగరాజన్ గారిని కలిసి బయటకు వచ్చి చెప్తుంది. ఆమె చెప్పేది నాకు ఎట్లా అర్థమైందంటే రంగరాజన్ గారిని కొట్టడం కూడా కరెక్టే, కాన్సెప్ట్ కరెక్టే, నెక్స్ట్ ఈ కాన్సెప్ట్ కదా మీరు సహకరించండి అని ఇండైరెక్ట్ చెప్పాల్సింది ఆమె. ఇంకోడు ఒక అడ్వకేట్ వచ్చాడు, వాడు వాడు వాదిస్తున్నాడు, ఇంటర్వ్యూ ఇస్తున్నాడు, మూడు నాలుగు ఇంటర్వ్యూలు ఇచ్చాడు అడ్వకేట్.
Rangarajan గారిని కొట్టింది ఎవరన్నా చూశారా? ఆయన వెళ్ళి చర్చిస్తున్నాడు అని ఆయన వాదిస్తున్నాడు. అనేక మంది దీన్ని సంస్థల వాళ్ళంతా కూడా సపోర్ట్ చేసే ఒక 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 ఉన్మాద భావాజాలం కలిగినటువంటి ఒక విధానం అనేటువంటిది ఉంది. నాకు కొద్దిమంది అర్చకులు కూడా ఫోన్ చేశారు. అర్చకులు కూడా ఈ విషయం అర్థం కాలేదు. అర్చకులతో నేను చర్చించాను. ఏమయ్యా అర్చక మీ వ్యవస్థ ఉంది కదా, మీ విధులు మీ కర్తవ్యాలు, మీరు ఏం పనులు చేయాలా ఏం పనులు చేయకూడదు, మీ గురువు మీకు ఒక వ్యవస్థ, ఒక్కొక్క అర్చక వ్యవస్థకు ఒక్కొక్క పరంపర ఉంటుంది కదా, ఇక నుంచి ఆ పరంపరలంతా మీరు రద్దు చేసుకోవాలంట. వీరరాఘవరెడ్డి ఒక ఆర్డర్ చేశాడు, గ్రామంలో ఇవన్నీ మీరు పాటిస్తారా అన్నాను. అవన్నీ మేమెందుకు పాటిస్తాం స్వామి అన్నాడు. మరి ఈ విషయం మీకు అర్థమవుతుందా అన్నాను. వాళ్ళు కా వాళ్ళు కాలేదని తలడ్డ ఊపుతున్నారు. రాబోయే రోజుల్లో రాఘవరెడ్డిని తీసి పక్కన పెడితే అందరూ కూడా ఇటువంటి అర్చకులు, సాఫ్ట్ కార్నర్ హిందువులు, ఏదైతే మన గ్రంథ శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సాంఖ్యం, ఆత్మనివేదనం, ఎక్కడ చూసినా గుళ్ళు, పూజ, హిందూ మతం బతికేదే వీటితో. ఈ వ్యవస్థే వీళ్ళకి శత్రువుగా ఉంది. మీరందరూ ఇట్లుండడానికి హిందూ వీలు లేదు, మీరందరూ కత్తి పట్టాలి. రెండు వేల నలభైలో యుద్ధం వచ్చింది, ముస్లిమ్స్ను క్రైస్తవులను ఈ యుద్ధంలో మనం ఓడించాలి, సైన్యాన్ని తయారు చేయాలి, ఉన్మాదాన్ని తయారు చేయాలనేటువంటి కొన్ని వందల వేల వీడియోస్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, వేల యూట్యూబ్ ఛానల్స్. కాబట్టి దీనికి ఈరోజు రా వీరరాఘవరెడ్డి దాడి చేస్తే వీరరాఘవరెడ్డి దాడి జరిగింది. దాడి అనేటువంటిది వీరరాఘవరెడ్డి వెనక ఎవరో ఉండారనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆయన వెనక ఇరవై ఆరు మంది వ్యక్తులు ఉన్నారు. ఒక నెల జీతం అనుకోండి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. మూడు వెహికల్స్ ఒక నెల కన్నా రెండు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. ఒక నెల ఖర్చే పది లక్షలు అవుతుంది. అతడు ఉండేది అద్దింట్లో, అతడు ఏ వృత్తి ఏ ఉద్యోగం చేయలేదు. ఒక నెలకు పది లక్షల రూపాయల డబ్బు అతనికి ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఇతని వెనక ఇతడు వీరరాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రశ్నే కాదు అసలు. వీరరాఘవరెడ్డి వెనక ఎవరున్నారు, ఆ భావజాలాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఇరవై ఏడు వేల ఎనిమిది వందల మంది అర్చకులకు ఈ విషయాన్ని తెలియజేసి రాబోయే రోజుల్లో హిందూ మతానికి ఈ మతోన్మాదుల నుంచి, రాజ్యస్థాపన నుంచి ఎటువంటి ప్రమాదం ఉందో గ్రామ స్థాయిలో, బస్తీ స్థాయిలో హిందూ మతాన్ని కాపాడుకోవడానికి హిందువులు ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తేనే మనము హిందూ మతాన్ని కాపాడుకోగలుగుతాం. ఈరోజు అసమానత్వం ఏ ఊరికి పో, ఏ పల్లెకి పో, అసమానత్వం ఎక్కడుందంటే బస్తీలో అడుగు అడుగునా కనిపిస్తుంది. నేను ఛాలెంజ్ ఎవరితోనే ఈ ఎవరితోనే నేను చర్చకు రెడీ, ఏ గ్రామానికన్నా వెళ్దాం, అసమానత్వం లేని గ్రామం నాకు చూపిను. తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఏ గ్రామానికైనా వెళ్దాం, గ్రామాల్లో నడి బజార్లో కూర్చున్నాం, అసమానత్వం ఉంది ఈనాటికి కూడా. ఏ బుక్కు ఏ గ్రంథం చదవని అవసరం లేదు.
ఈ అసమానత్వం ఎక్కడి నుంచి వచ్చింది? హిందూ మతంలో మత మార్పిళ్ళ కారణం ఏంది ఈ అసమానత్వం? ఆ రోజు ఈ అసమానత్వంతో ఒక అన్నమయ్య, ఒక నారాయణ గురు, కొద్దిమంది మహనీయులు, ఒక రామానుజాచార్యులు, ఒక శంకరాచార్యుడు నిలబడ్డారు కాబట్టి హిందూ మతం అనేది నిలబడి ఉంది ఈనాటికి కూడా. ఈ మహానుభావులు నిలబెట్టారు కాబట్టి ఈరోజు కూడా ఈ ఛాందసవాద మతోన్మాద భావజాలం హిందూ మతానికి ఒక పెద్ద ఎత్తునటువంటి ఇది పెద్ద ఉన్మాదము. ఇది భక్తి మార్గానికి పూర్తిగా వ్యతిరేకం. అర్చకులకు, వే వేద పండితులకు అందరికీ కూడా ఈ భావాజాలం అనేది ఒక ఒక ఉన్మాదమైనటువంటి ఒక మిలిటెంట్ మనస్తత్వం హిందువులందరిలో అంద అన్ని వర్గాల్లో తీసుకొని రావడానికి జరుగుతున్నటువంటి ఒక పెద్ద కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం అనేటువంటిది స్పష్టంగా జరుగుతుంది. కనుక ఈ మిలిటెంట్ హిందూయిజాన్ని మిలిటెంట్గా తయారు చేయాలనేటువంటి ఇటువంటి సమూహాన్ని పెద్ద ఎత్తున హిందువులే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వీరరాఘవరెడ్డి చరిత్రలో వాళ్ళ పూర్వీకులు కానీ, వాళ్ళ తండ్రి కానీ, వీరరాఘవరెడ్డి కానీ పిన్నుసూది పట్టుకొని పొలిసిన వాళ్ళు కూడా ఎవరు లేడు. వీరరాఘవరెడ్డికి అంత సీన్ లేదు. వీరరాఘవరెడ్డి కత్తులు పట్టాడు కాదు, ఒకరిని పొడిచాడు కాదు. ఏదో పెద్ద పెద్ద హింసా చరిత్ర కూడా ఎవరికి లేదు వాళ్ళ తాతల తరాల నుంచి చూడు తీసుకుంటే. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో మేము కత్తులు పడతాం పొడుస్తామనేడు ఏ ఒక్కడు కూడా పిన్నుసూది పట్టుకొని పొడిచిన చరిత్ర కూడా ఏ ఒక్కడికి కూడా లేదు. యూట్యూబ్ ఛానల్లో మాట్లాడేటంతా కూడా ఎవడు బయటకు వచ్చాడు కూడా కాదు. ఈరోజు హింస అంటే తెలియనివాడు, కత్తి ఎన్ని ఎన్ని అడుగుల పొడవు ఉంటుంది, బాంబు ఎట్టుంటుంది తెలియని వాడు కూడా నేను కత్తి పట్టుకొని పొడుస్తాను, హైదరాబాద్లో నాకు తెలుసు మిలిటెంట్ మనస్తత్వాలు ఎవరో, ఏ రకమైన సెక్షన్స్ ఎట్లుంటారు అనేది. ఈ మీడియా వీళ్ళందరూ కూడా ఏ ఒక్కడు కూడా దీన్ని ఒక వ్యాపారంగా, వీనికి ఏ ఒక్కరికి ఏ ధైర్యం లేదు. సమాజాన్ని మీడియా ద్వారా తప్పుదారి పట్టించడంలో ఒక పెద్ద ఎత్తున ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. వీళ్ళందరికీ మతము భక్తి కాకుండా ఉన్మాదంతో పాటు కొన్ని రకాల ప్రయోజనాలు, వాళ్ళ వ్యక్తిగత అవసరాలు, వాళ్ళ వ్యక్తిగత స్వార్థాలు, వాళ్ళ రాజ్య స్థాపన కోసం వాళ్ళ ఉద్దేశాలు ఇవన్నీ కూడా చాలా కుట్రపూరితంగా ఉన్నారు. ఈరోజు rangarajan గారు ఏదైతే విద్వేషము అసమానత్వాన్ని వ్యతిరేకించే హిందూ మతమని ఏదైతే JAIBHARAT Ramanamurthy గారి ఆలోచనతో సమావేశం పెట్టామో, ఆ సమావేశం జరిగి జూన్ పంతొమ్మిదవ తారీఖు జరిగితే ప్రతి నెల సమావేశం జరుగుతూ వస్తుంది. ఆ ఉన్మాదానికి, ఆ విద్వేషానికి rangarajan గారే గురయ్యారు, ప్రధానమైనటువంటి అర్చకుడు. కాబట్టి రాబోయే రోజుల్లో హిందూ మతాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఎంతైనాటువంటిది ఉంది.
ఇది చాలా లోతైనటువంటి విషయం. వీరరాఘవరెడ్డో ఇంకో వ్యక్తో ఇంకో వ్యక్తో కాదు, దీన్ని నడిపిస్తున్నటువంటి ఒక సిస్టము, ఒక వ్యవస్థ ఇదంతా కూడా ఉంది. కనుక దీన్ని మనం ఈ హిందూ మతంలో పెద్ద ఎత్తున ఈరోజు ఈ మీటింగ్ జరగడానికి rangarajan గారి పైన ఏదైనా ఒక మంచి మీటింగ్ జరిగిందంటే ఇదే అని చెప్పవచ్చు. దాదాపు జై భారత్ కదిజ్ఞాసి కార్యకర్తలు దాదాపు రెండు వేల మూడు వేల కుటుంబాలు డోర్ టు డోర్ వెళ్ళి కరపత్రం పంచి ఇది అన్యాయము, హిందూ మతంలో విద్వేషం ఉండొద్దు, అసమతత్వం ఉండొద్దని ఇప్పటి నుంచి కాదు, నా నెల నుంచి నెలలో ఒక ఐదారు రోజులు డోర్ టు డోర్ క్యాంపు చేస్తూ భారతదేశంలో విద్వేషానికి అసమానత్వానికి ఏదైనా ఒక మంచి ప్రయత్నం జరుగుతున్న ఒక వేదిక అంటే అబ్దుల్ గఫార్ ఖాన్లో పది నెలలు జరిగేటువంటి ఈ సమావేశమే. ఈరోజు షిరిడి సాయిబాబా మీదైనా, బ్రహ్మకుమారిస్ మీదైనా, rangarajan గారి పైన కానీ అందరం కూడా నాకు దాడి జరిగితే నాకెందుకు అనుకోకుండా సమిష్టిగా మనందరం కలిసి ఐకమత్యంగా మనం ఈ యొక్క భావజాలాన్ని ఎదుర్కో ఎదుర్కొంటేనే మనం రాబోయే రోజుల్లో భారతదేశాన్ని మనం కాపాడగలుగుతాం. ఇటువంటి వాళ్లకు ఇటువంటి పద్ధతిలో కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని నేను ఈ విద్వేషము, అసమానత్వాన్ని, ఈ యొక్క ఈ యొక్క ఈ హిందూయిజం యొక్క అసలు తత్వాన్ని వీళ్ళందరూ కూడా దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇటువంటి సమావేశాల ద్వారా ప్రజల్లో జాగృతం వచ్చి ప్రజలే ప్రశ్నించి ప్రజల్లో నుంచి ప్రజల్లో వచ్చి ప్రజా ఉద్యమంగా ఇది ప్రారంభమై దీన్ని నిలువు కట్టేస్తేనే మనం భారతదేశాన్ని కాపాడుకోవాలని తెలుస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.